ఫ్యాషన్ స్టేట్మెంట్ అదిరిపోవాలంటే అందమైన డ్రెస్తో పాటు కాళ్లకు హై హీల్స్ ఉండాల్సిందే. అందుకే వయోభేదం లేకుండా సెలబ్రిటీల నుంచి సాధారణ అమ్మాయిల వరకు హై హీల్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఫుట్వేర్లో హై హీల్స్ నేటి తరానికి బాగా పరిచయమైన ట్రెండ్. అయితే ఈ ధోరణి పదహారవ శతాబ్దంలోనే ప్రారంభమైంది. ఈ విశేషాలతో అమెరికా న్యూయార్క్లోని బ్రూక్లిన్ మ్యూజియం ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేసింది. Killer Heels the art of the high heel shoe పేరుతో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో వందల ఏళ్ల హీల్స్ కొలువు తీరాయి. పదహారవ శతాబ్దం నుంచి ఇప్పటి వరకు వచ్చిన మార్పులు, చేర్పులు, ఫ్యాషన్స్, ఇంకా అనేక విషయాలు ఈ హీల్స్ కళ్లకు కడుతున్నాయి. పాదరక్షల్లో వందల ఏళ్ల క్రితమే పరిచయమైన హీల్స్ అప్పటి సమాజంలో గణనీయమైన ప్రభావం చూపింది. హీల్స్ ట్రెండ్ ఫ్యాషన్ పరంగానే కాక వ్యక్తిత్వాల్లోనూ మార్పుకు దోహదం చేసిందట. దుస్తుల్లానే ఎత్తుమడమల చెప్పులు ప్రజలను విపరీతంగా ఆకట్టుకున్నాయని, ఉన్నత వర్గమే కాకుండా సాధారణ ప్రజలు హీల్స్ ధరించేందుకు ఆసక్తి చూపారని మ్యూజియం క్యూరేటర్ లిసా స్మాల్ తెలిపారు.
Many women love to wear them, many men love to look at women wearing them, um, but uh, in this exhibition we were really interested in the long history of high heels and how they have meant so many different things um, throughout time and in different places.
వందల ఏళ్ల నాటి హీల్స్తో పాటు నేటి ఆధునిక ఫ్యాషన్ హౌసుల కలెక్షన్ను ఎగ్జిబిట్ చేస్తున్నారు. క్రిస్టియన్ లోబుటిని, ప్రడా, సల్వాటోర్ ఫెరగేమో లాంటి ప్రఖ్యాత బ్రాండ్స్తో పాటు మరిన్ని కంపెనీల హై హీల్స్ బ్రూక్లిన్ మ్యూజియంలో అందుబాటులో ఉంచారు.
Yeah, I mean, there's, it's a little of everything in the sense that um, clearly high-heeled shoes are these, um, you know, they're commodity items, they're uh, sought after, coveted by a lot of people. But what we're trying to point out is that, like other forms of fashion and clothing, they're a form of material culture, and they say a lot about the, the, the person who wears them individually as well as the wider society at the time, what that society was interested in. So um, I think we just wanted to bring to bear a little bit of um, historical background to something that people see every day, people wearing, or even, you know, in magazines, but kind of give some backstory to it.
పాత కొత్త మోడల్స్ హై హీల్స్తో ఏర్పాటైన KILLER HEELS సెక్షన్ ఫిబ్రవరి పదిహేను వరకు సందర్శకులకు అందుబాటులో ఉంటుంది. నిర్వాహకులు నూట అరవైకి పైగా వివిధ రకాల హీల్స్ను ప్రదర్శిస్తున్నారు. ఎత్తుమడమల చెప్పులు చరిత్రతో పాటు వందల ఏళ్ల నాటి సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతున్న పాదరక్షలు అందరినీ ఆకట్టుకున్నాయి.